Hi hello welcome to my channel anchor Rachana. T twenty ప్రపంచ కప్ కు భారత్ జట్టు ప్రకటన. టీ ట్వంటీ వరల్డ్ కప్ కోసం బీసీసీఐ భారత జట్టును అయితే ప్రకటించింది. జూన్ ఒకటి నుంచి అమెరికా, వెస్టిండీస్లో ఈ మెగా టోర్నీ అయితే ప్రారంభం కానుంది. అజిత్ నేతృత్వంలోని భారత క్రికెట్ ఆ నియంత్రణ మండలి సీనియర్ సెలక్షన్ కమిటీ సమావేశమై జట్టును అయితే ప్రకటించింది. రోహిత్ శర్మ కెప్టెన్సీలో భారత జట్టు వైట్ బాల్ క్రికెటర్లో మూడో ప్రపంచ కప్ ఆడనుంది. గతేడాది వన్డే ప్రపంచ కప్ భారత్కు కెప్టెన్గా వ్యవహరించిన రోహిత్ సేన ఫైనల్ వరకు అయితే అద్భుత ప్రదర్శన చేసినప్పటికీ ఫైనల్లో ఆస్ట్రేలియా చేతిలో అయితే ఓటమి చవి చూడాల్సి అయితే వచ్చింది. ఈ క్రమంలో రోహిత్ మరోసారి నమ్మకం ఉంచిన బీసీసీఐ అతని సారథ్యంలో టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలవాలనైతే ఇప్పుడు చూస్తుంది. జట్టు చూసుకున్నట్లయితే మన కెప్టెన్ వచ్చేసి రోహిత్ శర్మ, అలాగే యశస్వి జైస్వాల్, విరాట్ కోహ్లీ, సూర్యకుమార్ యాదవ్, శివం దుబే, రిషబ్ పంత్, సంజు శాంసన్, హార్దిక్ పాండ్యా హార్దిక్ పాండ్యా వచ్చేసి vice captain, Ravindra Jadeja, Axar Patel, Bumrah, Kuldeep Yadav, Chahal, Siraj and Deep Singh. So ఇప్పుడు వీళ్ళు కాకుండా ట్రావెలింగ్ రిజర్వ్ ప్లేయర్ చూసుకున్నట్లయితే శుభ్మన్ గిల్, రింకు సింగ్, ఖలీల్ అహ్మద్, అలాగే అవేష్ ఖాన్. అలాగే ఇప్పుడు చూసుకున్నట్లయితే మనము India squad for T twenty World Cup two thousand twenty four మన కెప్టెన్ రోహిత్ శర్మ. ఇంకా జట్టులో ఇంకా మార్పు ఉందా అనేది అయితే ఇప్పుడు చూసుకుందాము. ఎవరైతే ఇప్పుడు వీళ్ళు కాకుండా మనకి ప్లేయర్స్ ఇంకా జట్టులో అయితే ఇంకా మార్పు వీళ్ళు ఉన్నారైతే చెప్పుకోవచ్చు. ప్లేయర్స్ శుభ్మన్ గిల్, రింకు సింగ్, అలాగే ఖలీల్ అహ్మద్, అవేష్ ఖాన్. అయితే మెగా టోర్నీలో అయితే జూన్ ఐదున అయితే ఐ ఐర్లాండ్తో భారత జట్టు తొలి మ్యాచ్ అయితే ఆడనుంది. ఈ క్రమంలో అయితే ఆ జూన్ ఇరవై ఐదు వరకు అయితే భారత జట్టు తన జట్టులో మార్పులు అయితే చేసుకోవచ్చు అని అయితే చెప్పడం జరిగింది. అందుకోసం ఐసీసీ నుండి అయితే అనుమతి అయితే తీసుకోవాలి. గాయం ఉన్నప్పుడు మాత్రమే మార్పు అయితే జరుగుతుంది. సో ఈ నియమం ఆ టోర్నమెంట్లోని ప్రతి జట్టుకు అయితే వర్తిస్తుందని అయితే చెప్పడం జరిగింది. అలాగే ఇప్పుడు టీ ట్వంటీ ప్రపంచ కప్ గ్రూప్ దశలో అయితే భారత్ షెడ్యూల్ చూసుకున్నట్లయితే మనము జూన్ ఐదున భారత్ వర్సెస్ ఐర్లాండ్, అలాగే జూన్ తొమ్మిదిన చూసుకున్నట్లయితే భారత్ వర్సెస్ పాకిస్తాన్, అలాగే జూన్ పన్నెండు చూసుకున్నట్లయితే భారత్ వర్సెస్ అమెరికా, జూన్ పదిహేను చూసుకున్నట్లయితే భారత్ వర్సెస్ కెనడా. సో ఈసారి ఈసారి అయితే ఖచ్చితంగా టీ ట్వంటీ వరల్డ్ కప్ ఇండియాకి రావాలని అయితే మనం ఖచ్చితంగా కోరుకుంటాము. ఎన్నో పూజలు ఎన్నో చేస్తూ ఉంటారు ప్రతి ఒక్కరూ. సో మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.